బేగంపేట విమానాశ్రయంలో వింగ్స్ ఇండియా 2026 ప్రదర్శనను పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. పౌర విమానయాన శాఖ ఫిక్కీ ఆధ్వర్యంలో దీన్ని నిర్వహిస్తున్నారు. ఈ నెల 31 వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది. ఎయిర్ ఇండియా, హాలండిగో సహా విమానయాన సంస్థలకు చెందిన అధునాతన విమానాలు, హెలికాప్టర్లను ప్రదర్శనలో ఉంచారు. ఈ సందర్భంగా తొలి రోజు ఎయిర్ షోతో పాటు రాత్రివేళ డ్రోన్లతో ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. డ్రోన్ షో చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. హైదరాబాద్లో జరుగుతున్న వింగ్స్ ఇండియా 2026 ప్రదర్శనను ఉద్దేశించి మోదీ ప్రత్యేక వీడియో సందేశం ఇచ్చారు. నేడు భారత్ ప్రపంచంలో విమానయాన రంగంలో మూడో అతిపెద్ద దేశమని, ప్రయాణికుల సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతోందని ప్రధాని మోదీ అన్నారు. ప్రభుత్వ దూరదృష్టి వల్ల గతేడాది వందలాది కొత్త విమానాలకు సంస్థలు ఆర్డర్ చేశాయని, రాబోయే రోజుల్లో మరిన్ని చిన్న పట్టణాల్లో కూడా విమానాశ్రయాలు నిర్మిస్తామని చెప్పారు.